తెలంగాణ సమైక్యత దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించిన గౌరవ బోత్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నిజాం నిరంకుశ పాలనకు స్వస్తి పలికి హైదరాబాద్ రాష్ట్రం భారతదేశంలో విలీనమైన రోజును తెలంగాణ జాతీయ సమైక్యత దినోత్సవంగా పాటిస్తున్న సందర్భంగా బోత్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో గౌరవ బోత్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారు జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారు మాట్లాడుతూ, రాచరిక వ్యవస్థ నుండి తెలంగాణ సమాజం ప్రజాస్వామిక వ్యవస్థలోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా సెప్టెంబర్ పదిహేడును తెలంగాణ జాతీయ సమైక్యత దినంగా పాటిస్తూ రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీలలో మూడు రోజుల పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ జాతీయ సమైక్యత వజ్రోత్సవాల ప్రారంభ వేడుకలను, రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీలలో ముగింపు వేడుకలను ఘనంగా నిర్వహించాలని నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్ణయించిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆయా మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బోలో భారత్ మాతా కీ జై! తెలంగాణ, జై తెలంగాణ!
నాయకత్వం, నాయకత్వం, అనిల్ గారి నాయకత్వం! జై తెలంగాణ!
జై తెలంగాణ!